అనంతపురం నగరంలోని ఈద్గా మసీద్ ముతవల్లి షకీబ్ షఫీని వెంటనే తొలగించాలని BJP central executive member Fayaz demand చేశారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీతో అంటకాగడం షకీల్ షఫీకి వెన్నతో పెట్టిన విద్య అని విమర్శించారు. 40 సంవత్సరాలుగా ఒకే కుటుంబం నుంచి మూతవల్లిగా ఎలా కొనసాగుతారని ప్రశ్నించారు. ఈద్గా మసీదుకు సంబంధించిన 40 ఏళ్ల లెక్కాచారం వివరాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వంలో ఒక్క రూపాయి అవినీతి కూడా లేకుండా పరిపాలన జరుగుతుందని, నకిలీ మూతవల్లి షకీబ్ షఫీని తొలగించకపోతే అవినీతి జరిగినట్టు భావించాల్సి వస్తుందని బీజేపీ నేత ఫయాజ్ తెలిపారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ నకిలీ మూతవల్లి వ్యవహారంలో జోక్యం చేసుకుని ముస్లిం సమాజానికి న్యాయం చేయాలని కోరారు. తనకు ఎలాంటి ప్రాణహాని జరిగినా దానికి నకిలీ మూతవల్లి షకీబ్ షఫీ బాధ్యత వహించాలని తెలిపారు.
ఈద్గా మస్జిద్ సప్తగిరి సర్కిల్ దగ్గర ఉన్న మసీద్ గురించి 4 దశాబ్దాలుగా ముస్లిమ్స్ అంతా ఐకమత్యంగా పోరాడుతున్నారు. 4 దశాబ్దాలుగా నకిలీ ముత్వల్లి షకీల్ షఫీ గురించి కూడా ఒక 15-20 రోజుల నుంచి అనేక సార్లు భారతీయ జనతా పార్టీ మాట్లాడింది. ఒక విషయం ఈరోజు ఈయన గత ప్రభుత్వాల్లో మీకు ఒక కమిట్మెంట్ ఉంది. యా ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో ఒక ప్యాకేజ్ ఇచ్చి మళ్ళా నేను ముత్వల్లి పోస్ట్ తెచ్చుకుంటానని గత ప్రభుత్వాల్లో జరిగిండొచ్చు. కానీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ ఎక్కడ కానీ అవినీతి లేకుండా ఇప్పటి వరకు 6 నెలలు పూర్తి అయింది. ఈయన మైనార్టీ నాయకులకి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారిని కలిసి మళ్ళా ఒక బొకే ఇవ్వడం జరిగింది. ఇటువంటి పైరవలు చేస్తాడు షకీల్ షఫీ, నకిలీ షకీల్ షఫీ ఇట్లా పైరవలు చేస్తాడు. మినిస్టర్ ఫారూక్ గారితో కలిశారు, ఫారూక్ గారితో మళ్ళా ఎమ్మెల్యేతో దగ్గుపాటి ప్రసాద్ కూడా కలిసి, షరీఫ్ గారితో కలిసి మళ్ళా నా 40 సంవత్సరాల చరిత్రలో ఎట్లా చేశాడో ప్యాకేజీలు, ఆ ప్యాకేజీలు ఏమైనా ఇవ్వడం జరిగి మళ్ళీ నేను పోస్ట్ తెచ్చుకుంటాను అనుకుంటున్నాడు. కానీ ఇది కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, ఎక్కడ కానీ చిన్న అవినీతి జరగలేదు.
ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వంలో Bharatiya Janata party, TDP, Janasena party ఉన్నారు. ఎక్కడ అవినీతి లేకుండా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడ అవినీతి లేకుండా 6 నెలలు కొనసాగింది. రాబోయే దినాలు కూడా పూర్తి భరోసా ఉంది. వెంటనే నకిలీ ముతువల్లిని తొలగిస్తారని మేము భావిస్తున్నాం. ఇక్కడే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈ అనంతపూర్ జిల్లాలో ఏం జరుగుతోంది, వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి ఎన్ని అన్నాకాంతరమైంది, అది మీరు ఆలోచించాలి. ఇక్కడ చూస్తే అనంతపూర్ జిల్లాలో ముస్లిమ్స్ అంతా ఐకమత్యంగా బయట వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు, లీగల్గా ఆయన కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి భయపడే ప్రసక్తే లేదు. ముస్లిం సమాజం దీని మీద పెద్ద ఎత్తున పోరాడతాం. భారతీయ జనతా పార్టీ దీనికి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుని పోతుంది. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు కూడా దీనికి పోరాడుతుంది. దగ్గుపాటి ప్రసాద్ గారిని ఓ 2 రోజుల ముందు కలిశాను. ఆయన ఖచ్చితంగా 2 రోజుల్లో నేను ఖచ్చితంగా తొలగిస్తాను, దీని గురించి ఒక చర్చ పెడతాను, మాట్లాడతానని చెప్పినాడు ఆయన. కానీ 2 రోజులు పూర్తి అయింది, ఇప్పటివరకు దాని మీద స్పందన చేయలేదు దగ్గుపాటి ప్రసాద్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు. లోకల్ ఎమ్మెల్యే ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి. లేని పక్షంలో ఐకమత్యంగా ముస్లిమ్స్ అంతా బయటకు వచ్చి పోరాడతారు. దీన్ని పూర్తి బాధ్యత లోకల్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు బాధ్యత వహించాలా అని భారతీయ జనతా పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకోటి, షరీఫ్ గారిని కలిసినప్పుడు కూడా షరీఫ్ గారు కూడా చెప్పారు మాకు, ఖచ్చితంగా ఆయనకి దాని మీద ఎంక్వైరీ చేస్తాం, సిబిఐ ఎంక్వైరీ చేయాల. ఎందుకంటే 40 సంవత్సరాల నుంచి ఆయన ఈద్గా మసీద్లో లెక్కాచారం లేకుండా 40 సంవత్సరాల ముత్వల్లిగా వాళ్ళ నాయన ఆయన దాని మీద హక్కుగా ప్రాపర్టీ స్వయంగా ఆయనదే అనుకొని భావించారు. కానీ అది వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ తెలియజేసుకుంటూ షకీల్ షఫీని వెంటనే సస్పెండ్ చేయాలి, కమిటీ వేయాలి. దానికి 12 అడుగులు కొడతామన్నారు. 12 అడుగులు కొట్టే ముస్లిం సమాజం ఒప్పుకుంది. ఖచ్చితంగా 12 అడుగులు కొట్టండి, మాకు కూడా సప్తగిరి సర్కిల్ దగ్గర ఒక క్లియర్ సర్కిల్ రావాలని మేము కూడా భారతీయ జనతా పార్టీగా భావిస్తున్నాం. దానికి ఒక కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ముస్లిం పెద్దలతో మాట్లాడిన తర్వాత 12 అడుగులు కొట్టిన తర్వాత మసీదు మళ్ళా ఆడ ఎట్లా కట్టాలని చెప్పి ప్లాన్ చేయాలా, ఎన్ని కోట్లు వస్తుంది మసీదుకి, ఆ మసీద్ కాంప్లెక్స్కి, దాని గురించి చర్చ పెట్టాలా. చర్చ పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీంట్లో జోక్యం చేసుకొని దాన్ని ముస్లిమ్స్కి న్యాయం చేయాలా. ఎందుకంటే గతంలో మీరు ప్రచారం చేసినప్పుడు ముస్లిమ్స్కి చెప్పారు, మీరు మేము ఖచ్చితంగా ఈద్గా మసీద్కి నేను న్యాయం చేస్తానని చెప్పారు. ఇప్పటివరకు ఏం న్యాయం చేశారు మీరు? మేము కలిసినాం వచ్చి మీకు ఇప్పటివరకు దాని మీద స్పందన లేదు. మీకు ఖచ్చితంగా మీరు స్పందన చేయాలా అని దీని మీద స్పందించాలా. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ షకీల్ షఫీ మీద పెద్ద ఎత్తున పోరాడుతుంది. సస్పెండ్ అయ్యే వరకు కూడా పోరాడేకి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఒక్కసారి ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు ఆలోచించాలి.